Hi, welcome to special focus. T D P కూటమి ప్రభంజనంతో వైసీపీ అడ్రస్ గల్లంతు. ఐదేళ్లు పోరాడి పార్టీని నిలబెట్టిన చంద్రబాబు. స్పెషల్ ఫోకస్లో చూద్దాం. సరిగ్గా ఐదేళ్ల కింద ఓ లెక్క, ఇప్పుడు అదే లెక్క అటు ఇటు అయిపోయింది. మాటల్లో చెప్పలేని విజయం, చరిత్రను తిరగరాసే విక్టరీ సొంతం చేసుకుంది టీడీపీ. గతంలో ఎప్పుడూ లేనంతగా ఉవ్వెత్తున ఎగిసింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో దారుణమైన ఓటమిని చవిచూసిన టీడీపీ సరిగ్గా ఐదేళ్ల తర్వాత అంతే స్థాయిలో పడి లేచిన కెరటంలా హిస్టరీ క్రియేట్ చేసింది. అధికారం లేని ఐదేళ్లలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అన్నింటినీ తట్టుకుని నిలబడి గెలిచి నిలిచారు చంద్రబాబు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ సునామీ, తెలుగుదేశంకు జై కొట్టిన ఏపీ ఓటర్లు, టీడీపీ కూటమికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ. ఏపీలో ఇప్పుడు ప్రభంజనం సృష్టించి సరికొత్త చరిత్రలో తనకంటూ సరికొత్త పేజీని క్రియేట్ చేసుకుంది టీడీపీ. కొన్నిసార్లు ఓటమి మంచే చేస్తుంది, గెలుపుకు బాటలు వేస్తుందని అన్నట్లుగా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడి ఐదేళ్లలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో కూడా గతంలో ఎప్పుడూ దక్కని విజయాన్ని సొంతం చేసుకుని పసుపు జెండాను రెపరెపలాడించింది. ఏపీ పొలిటికల్ సినారియోలో టీడీపీది చెరగని ముద్ర. ఎన్టీఆర్ హయాం నుంచి నేటి చంద్రబాబు వరకు ఒక్కో మెట్టు ఎదుక్కుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ. రాజకీయంగా చంద్రబాబుకు ఎంత అనుభవం ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తరువాత ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారనే చెప్పొచ్చు. అయినా పోరాడి గెలిచారు బాబు. నవ్యాంధ్ర కోసం నిలబడే నాయకుణ్ణి తానేనని ప్రజలను ఒప్పించి మెప్పించి గెలుపు జెండాను ఎగురవేశారు. ప్రజా ఆకాంక్షలు నెరవేర్చే నాయకుడిగా, అభివృద్ధికి ఆద్యుడిగా చంద్రబాబుకే మరోసారి అవకాశమిచ్చారు ఏపీ ప్రజలు. ఇక్కడా అక్కడా అని తేడా లేకుండా కడప నుంచి అరకు వరకు, శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఏపీలోని మూడు ప్రాంతాల్లో టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో మూడో వంతు సీట్లు టీడీపీ సొంతంగానే గెలుచుకుంది. కూటమిగా మొత్తం నూట అరవైకి పైగా సీట్లతో ఏపీ అసెంబ్లీలో పాగా వేసింది. టీడీపీతో చేతులు కలిపి ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన, బీజేపీ కూడా రికార్డు విజయాన్ని అందుకున్నాయి. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క చోట్ల విజయం సాధించింది. ఇక బీజేపీ పోటీ చేసిన పది సీట్లలో ఎనిమిది సీట్లను గెలిచింది. టీడీపీ పోటీ చేసిన మొత్తం సీట్లలో కేవలం పదకొండు చోట్ల మాత్రమే ఓడిపోయింది. ఇక గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేకపోయింది.
Uttarandhra to Rayalaseema via కోస్తా వరకు ఎక్కడ చూసినా సైకిల్ జోరే కొనసాగింది. ముఖ్యంగా కూటమి ప్రభావం స్పష్టంగా కనిపించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తరువాత అంతటి ఘన విజయాన్ని మరోసారి రిపీట్ చేసింది తెలుగుదేశం. ఇక జనసేన కూడా పార్టీ పెట్టిన పదేళ్ల తరువాత విజయ దుందుభి మోగించి పోరాట పటిమ అంటే ఏంటో చూపించింది. జనసేనాని పవన్ కళ్యాణ్ విజయం ఆ పార్టీలో ఫుల్ జోష్ నింపింది. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల్లో స్పష్టమైన ఆధిక్యం కనబరిచింది టీడీపీ. విజయనగరం జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది పసుపు పార్టీ. గత ఎన్నికల్లో ఈ జిల్లాలో ఒక్కచోట గెలవని టీడీపీ ఐదేళ్లు తిరిగేసరికి సరికొత్త చరిత్రను తిరగరాసింది. మరోవైపు తొలి నుంచి గట్టిపట్టున్న శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో తనకు తిరుగులేదని నిరూపించింది పసుపు దళం. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ అడ్రస్ గల్లంతు చేసింది. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలు కూటమి పక్షాన నిలిచారు. అటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ టీడీపీ హవానే కొనసాగింది. రాయలసీమ జిల్లాల్లోనూ ఫ్యాన్ గాలి వీయలేదు. గత ఎన్నికల్లో రాయలసీమ జిల్లాలో కేవలం మూడు సీట్లు గెలిచిన టీడీపీ ఈ ఎన్నికల్లో నలభై మూడు చోట్ల తిరుగులేని విజయాన్ని అందుకుంది. వార్ వన్ సైడ్ అన్నట్లు రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ కనీస పోటీ ఇవ్వలేకపోయింది వైసీపీ. ఆ పార్టీ అధినేత జగన్ సొంత జిల్లాలో సైతం టీడీపీకే మెజారిటీ సీట్లు దక్కాయి. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఉన్న కోస్తా ప్రాంతంలో తొమ్మిది జిల్లాల్లో కేవలం ఐదు సీట్లతోనే సరిపెట్టుకుంది వైసీపీ. మొత్తంగా తొంభై శాతం సీట్లను సాధించిన టీడీపీ కూటమి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడమంటే నిశ్శబ్ద విప్లవం, సైలెంట్ ఓటింగ్ అనేదానికి ఇదే ఉదాహరణ అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. వైసీపీ ఓడిపోయినా ఈ స్థాయిలో ఓటమి పాలవుతుందని సర్వేలు, రాజకీయ విశ్లేషకులు అంచనా వేయలేకపోయారు. టీడీపీ కూడా ఈ స్థాయి విజయం దక్కుతుందని భావించిందో లేదోనని కామెంట్ చేస్తున్నారు పొలిటికల్ అనలిస్టులు. నూట డెబ్బై ఐదు స్థానాల ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలంటే పద్దెనిమిది సీట్లు అవసరం. కానీ వైసీపీ ప్రతిపక్ష హోదాకు కావలసిన కనీస సీట్లను సాధించలేదు. తిరుగులేని విజయంతో టీడీపీ అభిమానులు, తెలుగు తమ్ముళ్లు సంబురాల్లో మునిగిపోయారు. అమరావతిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్తో పాటు ఉండవల్లిలోని చంద్రబాబు ఇంటి దగ్గర కార్యకర్తలు టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. గత ఎన్నికల పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నట్లు ఏకపక్ష విజయాన్ని సాధించిన టీడీపీ రాష్ట్రంలో నవశకానికి నాంది పలికేలా విజయ పతాకాన్ని ఎగురవేసింది.
రెండు వేల పంతొమ్మిదిలో ఓడినా ఎక్కడా తగ్గలేదు చంద్రబాబు. కేవలం ఇరవై మూడు సీట్లు వచ్చినా ఏపీ అసెంబ్లీలో వైసీపీని ఢీకొట్టారు. ఏపీ అసెంబ్లీ సాక్షిగా మళ్లీ గెలిచి సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ శపథం చేశారు చంద్రబాబు. ఆ తర్వాత బస్సు యాత్రతో చంద్రబాబు, యువగళం, శంఖారావం యాత్రతో లోకేష్ ప్రజల్లోకి వెళ్లారు. ఐదేళ్ల కాలం ప్రజా సమస్యలపై పోరాడి జనాల్ని మెప్పించగలిగారు చంద్రబాబు.
రెండు వేల పంతొమ్మిదిలో దారుణంగా ఓడినా కుంగిపోని బాబు, రెట్టింపు ఉత్సాహంతో తిరిగి యుద్ధం మొదలుపెట్టిన సిబిఎన్, ఓటమిని రికార్డు స్థాయి గెలుపుతోనే తిప్పికొట్టిన బాబు. తండ్రి బస్సు యాత్ర, తనయుడు యువగళం యాత్ర నిత్యం ప్రజల్లో ఉండేలా అధికారంలో లేకపోయినా ఐదేళ్లు లైమ్ లైట్లో కొనసాగారు చంద్రబాబు. తన రాజకీయ అనుభవంతో జనాల్లో మార్పు తెచ్చేందుకు నిరంతరం శ్రమించారు. రెండు వేల పంతొమ్మిదిలో అంతటి ఘోర పరాజయాన్ని చూసినా, వయసు రీత్యా ఇబ్బందులున్నా వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బాటలు వేసిన చంద్రబాబు. గత ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీ ప్రభుత్వంపై విమర్శల దాడి పెంచుతూ వచ్చారు చంద్రబాబు. అసెంబ్లీ సమావేశాల్లో తనకు అవమానం ఎదురైందని, వ్యక్తిగతంగా తనను తన ఫ్యామిలీని అవమానించారని బాయ్కాట్ చేశారు. తిరిగి సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ శపథం చేసి అసెంబ్లీ వేదికగా సవాల్ చేశారు చంద్రబాబు.
ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
సావో రేవో అన్నట్లుగా ఈ ఎన్నికలను సవాల్గా తీసుకుని పోరాడారు టీడీపీ అధినేత. ఈసారి వైసీపీ చేతిలో ఓడితే టీడీపీ పరిస్థితి దారుణంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకుల అంచనాలు, ఎనాలసిస్లు కొనసాగాయి. ఎవరి లెక్కలు ఎలా ఉన్నా తనకో లెక్కుందంటూ ఈసారి పోల్స్ను సవాల్గా తీసుకున్న బాబు గెలిచి నిలిచేందుకు భగీరథ ప్రయత్నమే చేశారని చెప్పొచ్చు. తిరుగులేని విజయాన్ని సాధించి పార్టీ భవిష్యత్తుకు మరికొన్నేళ్లు బంగారు బాటలు వేశారు చంద్రబాబు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకే పార్టీని బలోపేతం చేశారు చంద్రబాబు. తిరిగి ఆదరణ పొందుతున్నారన్న సంకేతాలను ప్రజల్లోకి పంపించేశారు. రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన టీడీపీ మహానాడులోనే మేనిఫెస్టో ప్రకటించి తర్వాత ఆ గ్యారెంటీలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బస్సు యాత్రతో ప్రజల్లోకి వెళ్లారు చంద్రబాబు. ఇరవై ఆరు జిల్లాలను చుట్టేస్తూ చంద్రబాబుతో పాటు టీడీపీ నేతలు జనాల్లోకి వెళ్లి ప్రధాన ప్రతిపక్ష పాత్రను పోషించడంలో సక్సెస్ అయ్యారు. ఎప్పటికప్పుడు నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తూ అక్కడి పరిస్థితులపై ఓ అంచనాకు వచ్చి ముందు నుంచే మార్పులు చేస్తూ వచ్చారు చంద్రబాబు. ఇక టీడీపీకి భవిష్యతే లేదని, బాబును ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వైసీపీ ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోలేదు చంద్రబాబు. పార్టీలో సీనియర్ల సహకారం తగ్గినా ఒక్కడై నిలిచి గెలిచారు. భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో ఏడాది ముందు నుంచే ప్రజల్లోకి వెళ్లి వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఎక్స్పోజ్ చేయడంలో సక్సెస్ అయ్యారు బాబు. ఇక చంద్రబాబు తనయుడు యువనేత లోకేష్ యువగళం యాత్ర టీడీపీకి చాలా ఫెచ్చింగ్ ఇచ్చింది. ఏపీలోని వంద అసెంబ్లీ స్థానాల్ని చుట్టేలా కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు పాదయాత్రను చేశారు లోకేష్. యువగళం పేరుతో ముందుకు సాగారు. చంద్రబాబు అరెస్టుతో యాత్రకు బ్రేకులు పడ్డా తిరిగి కొనసాగించారు. బాబును అరెస్ట్ చేసిన తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే వ్యవహారం కొలిక్కి వస్తుందని భావించినా అలా జరగలేదు. మరోవైపు ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే ఆరోపణలతో లోకేష్ పై కూడా అప్పట్లో కేసు నమోదైంది. యువగళం యాత్ర తర్వాత ఈ ఏడాది మొదట్లో శంఖారావం యాత్ర చేశారు లోకేష్. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి పదకొండు రోజుల పాటు ముప్పై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ ప్రజలను, క్యాడర్ను కలుస్తూ యాత్ర కొనసాగించారు లోకేష్. అన్ని వర్గాలను కలుపుకెళ్తూ వైసీపీ ప్రభుత్వంపై, సీఎం జగన్పై విమర్శల దాడి పెంచుతూ జనాల్ని ఆకట్టుకున్నారు లోకేష్. ఓవైపు చంద్రబాబు, మరోవైపు లోకేష్ నిత్యం జనాల్లో ఉంటూ వార్తల్లో నిలుస్తూ వచ్చారు. పార్టీని బతికించి తిరిగి జవసత్వాలు నింపి అధికార పగ్గాలు చేపట్టడంలో సక్సెస్ అయ్యారు.